బీరకాయతో రెగ్యులర్గా ఇంట్లో చేసుకోవటానికి చాలా రుచిగా ఆరోగ్యంగా ఉండే కూరను చూద్దామండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సులువుగా అతి తక్కువ టైంలో అయిపోతుంది. నమస్తే, శ్రీ శ్రీ క్రియేషన్కి స్వాగతం. ముందుగా ఈ బీరకాయకి కావాల్సిన పదార్థాలు. ముందుగా 700 గ్రాముల బీరకాయలను తీసుకున్నానండి. ఇవి లేత బీరకాయలు. లేతవైతే గనక కూర చాలా బాగా రుచిగా వస్తుంది. వీటి మీద ఉన్న తొక్క తీసేసి ఇలాగా ముక్కలుగా చేసుకున్నాను. ఇలాగా మనకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకొని పక్కనుంచుకొని తర్వాత ఒక ప్యాన్లో నూనె వేసి ఈ నూనె వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకొని కాసేపు ఈ పోపు గింజల్ని వేగించుకోవాలి. ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు ఇందులోకి నేను కొన్ని పచ్చిమిరపకాయలు వేశాను. కేవలం ఒక 2 పచ్చిమిరపకాయలని వేశానండి. ఆ తర్వాత కొన్ని కరివేపాకుల్ని వేసుకొని ఫ్లేమ్ని లోలోనే పెట్టి వీటిని వేగించుకోవాలి. ఈ కరివేపాకు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ముందు కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. కాసేపు వీటిల్ని మొత్తం ఒకసారి ఇలాగా కింద మీద నాలుగు వైపులా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే పెట్టి ఇలాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత నేను ముందే ఉప్పు కలుపుతున్నానండి. ఈ కూరకి తగినంత ఉప్పుని కలుపుతున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలండి. నాలుగు వైపులా ఇలాగా బీరకాయ ముక్కల్ని మిక్స్ చేసుకోవాలి. ఎంతో ఆరోగ్యకరమైన ఈ ఆహారం అండి బీరకాయ. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ. తొందరగా నేను ఉప్పు కలిపిన వెంటనే మెత్తబడటం స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదండి, లేత బీరకాయ అయితే గనక తొందరగా మెత్తబడిపోతుంది. ఇలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉంచుకోవాలి. ఇందులో నీళ్లు కలపకూడదు బీరకాయలో. ఇప్పుడు ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల నువ్వుల్ని రెడీ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో ఈ యాడ్ చేసిన నువ్వుల్ని ప్యాన్లో యాడ్ చేసి మొత్తం 4 టేబుల్ స్పూన్ల నువ్వుల్ని కలుపుతున్నానండి. నువ్వులు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా ఇంపార్టెంట్ ఈ నువ్వులు. ఈ నువ్వులు యాడ్ చేసి ఇందులోకి కూరకి తగ్గ ఎండుమిరపకాయల్ని కలుపుతున్నాను. విడిగా పొడికారం ఏమీ కలపట్లేదు. నువ్వులు వేగించేటప్పుడు కొంచెం దగ్గరుండి వేగించాలండి. రోస్ట్గా అన్నీ సమానంగా వేగాలి. నేను ఫ్లేమ్ని లోలో పెట్టి కొంచెం టైం పట్టినా సరే లోలో పెట్టి వేగించాను. ఇలాగా రోస్ట్గా వేగించి పక్కనుంచుకోవాలి. నువ్వుల్ని చల్లారిన తర్వాత ఇలాగా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి ఉంచుకున్నానండి. మరీ మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేయలేదు, ఒక 80% వరకు బరక బరకగా గ్రైండ్ చేసి ఉంచుకున్నాను. ఇలా అయితే గనక కూరలో కలిపినప్పుడు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఉంచానండి. బీరకాయలో నీరు మొత్తం పోవాలి. జనరల్గా బీరకాయలో నీరుంటుంది కాబట్టి ఆ నీరుతోనే ఉడికిపోతుంది. ఉప్పు కూడా వేశాను కాబట్టి నీరు వచ్చి తర్వాత ఆ నీరంతా ఇంకిపోవాలండి. నీరంతా పోయిన తర్వాత ఈ బీరకాయలు దగ్గర పడతాయి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచి ఈ నీరు పోయేంత వరకు, బీరకాయలు దగ్గర పడేంత వరకు నేను మధ్య మధ్యలో కలుపుతున్నాను. చూస్తున్నారు కదండి, నీరంతా పోతుంది, కూర కూడా నెమ్మదిగా దగ్గర పడుతుంది. ఈ బీరకాయ నువ్వుల కాంబినేషన్ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా ఇష్టపడతారు. చాలా ఆరోగ్యానికి మంచిది, ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉన్న నీరంతా పోయిందండి. కూర కూడా దగ్గర పడింది. వేగించిన నువ్వుల్ని గ్రైండ్ చేశాను. ఆ పొడిని ఇందులో కలుపుతున్నాను. నీరంతా పోయిన తర్వాతే ఈ నువ్వుల పొడిని కలపాలండి. అప్పుడు కూర పొడి పొడిగా బాగుంటుంది. ఇలాగా ముక్కల్లో ఈ పొడి బాగా కలిసిపోయిన తర్వాత పక్కన పెట్టి ఉంచుకోవటమే. చాలా టేస్ట్గా ఉండే ఈ Beerakaya nuvvula kura చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే గనక ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.